తింటుంటుందా తాగుతుంటుందని తండ్రి ఇజ్జిగిరి కుమారస్వామి పేరు మీద సింగపురం ఆటో డ్రైవర్ ఇజ్జిగిరి కుమారస్వామి పేరు మీద మరి భార్య నీల, మరి కొడుకు మనోహర్, కొడుకు మురళీకృష్ణ, బిడ్డ మాధురి, అల్లుడు కుమార్, మనవడు ప్రియాంష్, మనవడు అయాన్ష్, మరి అత్త ఆకారపు లక్ష్మీ నర్సవ్వ తింటుంటుందా తాగుతుంటుందని ఇలా ఆదిగేయడం జరిగింది. ఎక్కడున్నా కుమారన్న ఆత్మజీవి స్వర్గం చేరాలని మరి కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నేను కథ చెప్పినప్పుడు కుమారన్న మాకు ఆటో పెట్టడం జరిగింది. అన్న చనిపోయినాడు, మేము దగ్గరలో లేము, నేను వేరే కాడ ఉన్నాము, అందలేకపోయినాం. అన్న నువ్వు ఎక్కడున్నా నీ ఆత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరి నీ ఆత్మ ఆ భగవంతునిలో ఉన్న లీలం కావాలని ఆ భగవంతుని కోరుకోవడం జరుగుతుంది. ఎక్కడెళ్ళిపోతివి ఓ నానా, ఎతువనత్తవో బాపు కుమారస్వామి, వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామా,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
ఏడి కుమారస్వామి ఉయ్యాలో ఏలోక వెళ్ళినాడా ఉయ్యాలో,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
ఏడి నీ బాపు ఉయ్యాలో ఏలోక వెళ్ళినాడా కుమారస్వామి,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
కొరి కొడక మనోహరు ఉయ్యాలో, కొడుక మురళీకృష్ణ ఉయ్యాలో,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
మిమ్మల్ని అయ్యలేని పిల్లలా నా కొడుక మిమ్ముల ఏ తీరా కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
పండుగ చిన్నాడు నా కొడుకు పబ్బ వచ్చినాడు కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
మా బాబు వస్తాడని నా కొడుక నాతో చూస్తారా కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
ఈ పెళ్లిల దాకారా నా కొడుక నేను బతకపోతిరా కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
మీ మీద అచ్చంతలు నా కొడుక ఎయ్య నోచుకోలే కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
మీ అవ్వ ఉంటుంది కొడుకులారా, మీ అవ్వ నీలవ్వ కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
నన్ను దాదినట్టు కొడుకులారా అవ్వను దాదలేరా కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
మీకు కోపం వచ్చి మీరు అవ్వనొక్క మాట అంటే అయ్యా నువ్వే నాకు నీ కొడుకులు తిడతాయ్యా కుమారస్వామి, మీ అవ్వ కంటి పుట్టిడెడుతుంది కొడుకులారా, నేను రానని నేను అంటే కొడుకులారా రమ్మని ఏమనన్నారా కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాల వెన్నెల కోయిలలే ఓ రామ.
ఏమనోని కంట్లే మన్ను కొడుకులారా నాయమ్మడి పడ్డాడా కొడుకులారా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామ.
ఓ బిడ్డ మాధురి ఉయ్యాలో, అల్లుడ కుమారు పోతన్నా.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో, వెన్నెల కోయిలలే ఓ రామ.
ఎప్పుడన్ని బిడ్డో నా బిడ్డ నీ ఇంటికత్తేనే మాధురి.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో, వెన్నెల కోయిలలే ఓ రామ.
మా బాపు వచ్చిండని కళ్ళకు నీళ్ళు ఇచ్చి కూసుండ గురి చేసి తలగడిగి అన్నం పెట్టి నా కట్టం అడిగినావా?
ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల.
నా సుఖం అడిగినావా?
ఆ వెన్నెల.
ఏడాదికోసారి ఏడాదికి పండుగ సద్దుల పండుగ అత్తే బాపు వస్తాడా అని మమ్మల్ని తోలుకపోతాడా అని నాతో చూస్తావా?
ఆ వెన్నెల. ఆ ఉయ్యాల. ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల.
వచ్చేటి కాడికి బాపు పోకపాయే.
ఆ వెన్నెల. ఆ వెన్నెల.
ఏడి మీ బాపు ఉయ్యాలో, ఏ లోకం వెళ్ళినాడా మీ నాన్న?
వెన్నెల వెన్నెల ఉయ్యాలో, వెన్నెల కోయిలలే ఓ రామ.
అల్లుడ కుమారు ఆడి విల్లన గల్లా చేతులు పెట్టినా కొట్టేవు తిట్టేవు అయ్యే లేని బిడ్డ నా బిడ్డ పైన వల్లడా నా ప్రయాణం అయ్యిందా భుజాన మోసినవా?
ఆ వెన్నెల. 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 ఆ వెన్నెల.
నవతలేసినావా?
ఆ వెన్నెల.
ఏడి మీ మావ?
ఆ వెన్నెల.
అల్లుడ ప్రియాన్సు, మనవాడ ప్రియాన్సు, మనవాడ ఆయాన్సు, నేను వెళ్ళిపోతున్నా.
ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల.
చిన్ననాడు మిమ్ముల నా బిడ్డ పిల్లలని ఉయ్యాడి చేతుల్లా ఊపెత్తుకున్నారా?
ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల.
ఎత్తుకున్నా మీ తాత ఏడగానరాడు.
ఆ వెన్నెల. ఆ వెన్నెల.
ప్రేమగల్లా మీ తాత ఉయ్యాలో, బిడ్డల్ల కలిసిందా ఉయ్యాలో.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో, వెన్నెల కోయిలలే ఓ రామ.
నా బిడ్డ పిల్లలని సంకనెత్తుకున్నాడా?
ఆ వెన్నెల. ఆ వెన్నెల.
సారు ముద్దులాడిండా?
ఆ వెన్నెల.
తాతన్న పిలుపులు మరువు అల్లాడా?
ఆ వెన్నెల. ఆ వెన్నెల.
ఏడి మీ తాత?
ఆ వెన్నెల.
నా ఏడగానరాడు.
ఆ వెన్నెల.
అత్త నరసవ్వ అల్లుణ్ణి పోతుల్లా ప్రేమగల్లా అల్లుణ్ణి నేను బిడ్డల్ల గలతానా?
ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల. ఆ వెన్నెల.
ప్రేమగల్లా అల్లుణ్ణి నేను బండల్ల గలతానా?
ఆ వెన్నెల. ఆ వెన్నెల.
ఏడి కోర సామి.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో, వెన్నెల కోయిలలే ఓ రామ.
మరి జిగురు కుమారస్వామి జీవి సర్గమందాలి. మంగ సుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కనున్న గంటను నొక్కండి. Like and share and comment my videos. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. పక్కనున్న గంటను కొట్టండి.